అమ్మాయి గారికి మాట ఇచ్చాను, ఇక్కడి నుంచి ఎలాగైనా తప్పిస్తానని. ఎలా ఎలా తప్పించాలి? ఏమీ అర్థం కావట్లేదే. ఎలాగైనా తప్పించాలి. నా ప్రాణం పోయినా సరే అమ్మాయి గారి కోసం ఏదొకటి చేయాలి. ఏం చేయాలి?
మేయ్ వసంత, నువ్వు అటు పని చేస్తుంటే నా మనసు కెట్టనో ఉండాది. నన్ను సాయం చేయమంటా?
ఏంది అట్టా మెలకలు తిరుగుతాండో?
అది అది నీ మీద ప్రేమ.
ఏంది పేవా?
అవును, నువ్వు సరే అంటే పెళ్ళి చేసుకుంటా.
దొరికాడు. వీడిని అడ్డం పెట్టుకొని అమ్మాయి గారిని ఎలాగైనా తప్పించాలి. పెళ్లి చేసుకుంటావు సరే, మరి బతికేదట్టా?
నువ్వే అమ్మాయి గారి దగ్గర, నేనే రెడ్డి గారి దగ్గర పని చేసుకుంటూ హాయిగా బతికేయచ్చు.
నువ్వు నన్ను పెళ్లి చేసుకోవాలంటే నాకు పని చేసి పెట్టాలా?
ప్యానమైన ఇస్తా, ఏం చేయాలి చెప్పు.
నిజంగా చేస్తావా? ఇటారా. అంతే.
వామ్మో, ఇంకేమైనా ఉందంటావా? రెడ్డి గారు ముక్కలు ముక్కలు చేస్తారు.
మరి ఎందుకు ప్రాణమైన ఎత్తా అన్నా?
ఇస్తానా అనుకో,
అనుకోకు గినుకోకు కాదు, చెయ్యాల్సిందే.
తప్పదంటావా?
ప్రాణం పోయినా సరే ఈ పని చెయ్యాల్సిందే.
సరే, నీకోసం నా ప్రాణమైన ఇస్తా.
సరే రా. పిచ్చిరెడ్డి పిచ్చిరెడ్డి పిచ్చిరెడ్డి, రా రా రా
ఏంది పిల్ల?
రా.
వస్తున్నా. ఏంది?
నేను అమ్మాయి గారిని పిలుస్తాను, నువ్వు చూస్తా ఉండు.
అయ్యా మా
మెల్లగా.
మా
రండమ్మా వెళ్దాం, మెల్లగా.
ఆగండి ఆగండి ఆగండి, నేను ముందు నడుస్తా.
చూసుకో.
దేవుడా, తీర్చండా తీర్చండా.
అయ్యో.
నాకు తెలిసే నువ్వు ఎట్లాంటిదేదో చేస్తావని.
అయ్యా అయ్యా అయ్యా, చచ్చిన.
ఆడదానివి కాబట్టి బతికిపోయినావు.
రాను.
ఏమైంది? పారిపోయేదానికి చూస్తాడని మావా. లాక్కుపోయి గదిలో పడేయ్.